తిరుపతి లడ్డూపై టీడీపీ ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలు అన్నీ అవాస్తవమని విశాఖ తూర్పులో వైసీపీ నేతలు ప్రెస్ మీట్ను నిర్వహించి తమ అభిప్రాయాలను వెలిబుచ్చారు.
ప్రెస్ క్లబ్ లో జరిగిందో వాళ్ళు కూడా మరి వీళ్ళు ఎంత ప్రజలు ఇచ్చినా సరే దాన్ని వాస్తవాల్ని వాళ్ళు కూడా మరి మనం నిన్న చూసాం ప్రెస్ మీట్ లో ఆ స్వామీజీ ఎవరో శ్రీనివాస ఆనంద స్వామీజీ ఎవరో చెప్పారు. మరి దాంట్లో కొన్ని వ్యాఖ్యలు చూశాను నేను. జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడని నేను
దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ వెంకటేశ్వర స్వామి అతన్ని ఎంత భక్తి భావంతో ఆ భక్తులందరూ కూడా దర్శించుకుంటారో అంతే భక్తి భావంతో ఆ లడ్డు
విశాఖ తూర్పు నియోజకవర్గం 17వ వార్డు మహిళా అధ్యక్షురాలి. మరి చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అవుతుంది. రెండేళ్ళు అయినా సరే ఇప్పటికొచ్చి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చకుండా ఇప్పుడు ఎంతసేపు కూడా గత ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంతసేపు అపనిందలు వేయడమే తప్ప టార్గెట్గా పెట్టుకొని ఇప్పుడు ఈ మధ్యకాలంలో ప్రజలందరూ గమనిస్తున్నారు. తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి జంతు నెయ్యి, ఫిష్ నెయ్యి, ఆయిల్ ఇవన్నీ కలిపి కల్తీ చేశారని చెప్పి ఇప్పుడు దుష్ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా అది ఏమీ లేదు అని చెప్పి సిట్లో తేల్చేసింది. తేల్చినా సరే ఇంకా కూడా ఫ్లెక్సీలు వేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలా నిందలేయాలి, ఎలా బయటకు తీయాలి అని చెప్పి ప్రజా ఆదరణ జగన్మోహన్ రెడ్డి గారి మీద తగ్గట్లేదని చెప్పి ఇంకా కూడా ఇదే పనిగా పెట్టుకొని ఇప్పుడు అదేమీ లేదు, ఇప్పుడు కొత్త రకంగాన ఏటి బాత్రూమ్లు కడిగే యాసిడ్ లిక్విడ్స్ కలిపారని చెప్పి అంటే ఏదో ఒకటి డైవర్స్ పాలిటిక్స్ చెయ్యాలనే ఈ కూట ప్రభుత్వ నాయకులు చేస్తున్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలు పక్కన పెట్టి తొంగలో తొక్కేస్తారు. అవేమీ ఎక్కడ కూడా ఎక్కడ దాఖలాలు లేవు. ప్రజలకు ఏమి ఇచ్చాము, ఏం చేయాలని లేదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఎంతసేపు వాళ్ళు ఏమంటారు, ప్రశ్నిస్తే అరెస్టులు, మాజీ మంత్రులైనా చూడట్లేదు, అరెస్టులు, రెడ్ బుక్ రాజ్యాంగం పరిపాలిస్తున్నారు. ప్రశ్నిస్తే అధికారంలో మీరున్నారా మేమున్నామా, ప్రతిపక్షంలో మీరున్నారా మేమున్నామా? ఎంతసేపు కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు చేద్దాము, ఇంకేం చేద్దాం, ప్రజలకు ఇంకా హామీలు ఇస్తే మనల్ని ఎలాగ ఇచ్చేస్తారని చెప్పి అది ఎక్కడా కనిపించట్లేదు. ఎంతసేపు ఏంటి కల్తీ రాజకీయం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. సనాతన యోగి గారు ఎప్పుడో వస్తారు, ఒక రోజు ఎప్పుడో ఏదో మాట్లాడతారు.
చంద్రబాబు నాయుడు గారు రాసిచ్చిన స్క్రిప్ట్ ని చదువుకొని ఏదో వచ్చి చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోతుంటారు. ఆయన క్రిస్టియన్ అంటారు. ఎక్కడైనా మీడియా మాట్లాడితే నేను ఆ ఊర్లో పుట్టాను, నేను ఈ ఊర్లో పుట్టాను, నేను ఏ ఊర్లో ఎక్కడ మీటింగ్ అయితే ఆ ఊర్లోనే పుట్టాను. మరి ఎన్ని ఊర్లో ఆయన పుట్టారో, మరి ఎన్ని అవతారాలు ఎత్తారో ఆయన తెలియదు. ఎవరు మన ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఎక్కడా కూడా ఇప్పుడు ఇదన్నీ తేలిపోయినా సరే ఇప్పుడు ఎక్కడ కనిపించట్లేదు ఆయన. మళ్ళీ ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు ఏదైనా రాసిస్తే అప్పుడు వచ్చి మీడియా ముందు మాట్లాడతారు. ఆ రోజు రోజుకి రోజుకి ఒక 10 ప్రతి ఊర్లో చూస్తుంటే మహిళలకి రక్షణ లేదు, అత్యాచారాలు, రేపులు, మర్డర్లు ఇవే. హోమ్ మినిస్టర్ ఒక మహిళ అయి ఉండి ఒక మేము ఎంతో గర్వపడ్డాము. సర్లే జగన్మోహన్ రెడ్డి గారు ఆచారాలు విధి విధానాలు పాటిస్తున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగ ఒక దళిత మహిళకి హోమ్ మినిస్టర్ పదవి ఎలాగైతే ఇచ్చారో అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అలా ఒక దళిత మహిళకి హోమ్ మినిస్టర్ గా పదవి ఇచ్చారు. అంటే రాజకీయం ఏదైనా పార్టీ ఏదైనా సరే తను ఒక మహిళ కదా అని మేము ఎంతో గర్వపడ్డాం. ఈ రోజు ఆ గర్వాన్ని మాకు తొంగలో తొక్కి ఒక మహిళలకి రక్షణ లేదు, ఒక ఏం జరుగుతుందో తెలియట్లేదు, దానికోసం ఎవరు ఏం మాట్లాడట్లేదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ నింద వేయాలి, వీళ్ళు ఎలా అరెస్ట్ చేయాలి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎలా హింసించాలి, ఇదే టార్గెట్ గా పెట్టుకొని పాలిస్తున్నారు. తూర్పులో విశాఖ తూర్పు నియోజకవర్గంలో గౌరవ మొల్లప్పారావు గారు సమన్వయకర్తగా గౌరవ మొల్లప్పారావు గారి నాయకత్వంలో ప్రతి కార్యకర్త నాయకులు కూడా వాటి ప్రతి కృషితో పనిచేస్తున్నారు. గతంలో మనం చూసుకున్నాం, ఇప్పుడు అంతకంటే చాలా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతిదీ కూడా ప్రతి ఆయన ఇచ్చిన పిలుపు మేరకు మొల్లప్పారావు గారు పాటిస్తూ ప్రతిదీ కూడా ప్రతి కేడర్ కూడా ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవుతున్నారు. ప్రతి కార్యక్రమంలో పాల్గొని ఈసారి ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తి ఇక్కడ పాతుకుపోయి 4 ఏళ్లగా గెలుస్తున్నారు. కాబట్టి ఈసారి ఎలాగైనా సరే తప్పకుండా మన విశాఖ తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని ప్రతి కార్యకర్త కూడా గట్టిగా పట్టుబట్టి కష్టపడుతున్నారు. ఈసారి తప్పకుండా మాత్రం గతంలోనంటే అందరూ కార్యకర్తలు కష్టపడుతున్నాం కానీ మరి ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు. మరి విషయం అయితే కష్టపడడం కానీ ఓట్లు రావడం కానీ అంత బాగానే ఉంది, కానీ మరి ఏం జరుగుతుందో అది తెలియట్లేదు. వాళ్ళ రాజకీయం అంతా టీడీపీ రాజకీయం అంతా వేరేగా ఉంటది. కాబట్టి మేము దాన్ని ఇప్పుడు ఈసారి సరిదిద్దుకొని ఈసారి తప్పకుండా అత్యధిక మెజార్టీతో గౌరవ మొల్లప్పారావు గారి అభ్యర్థిగా క్యాండిడేట్ గా ప్రకటించి ఆయనకి ఇస్తే మాత్రం తప్పకుండా మేమందరం కూడా మంచి అందరం కృషితో ఆయన గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
రోడ్డు మీద చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని బతికే చిరు వ్యాపారులకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రోడ్డుకి ఇడిచేశారు. ఇప్పుడు ఇంత చదువులు చదివి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని లక్షల ఉద్యోగాలు మేము అధికారంలోకి వస్తే ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గతంలో 2014లో చెప్పారు, అప్పుడు ఏం లేదు. ఇప్పుడు 2024లో వచ్చే ముందు కూడా చెప్పారు. ఆయన చెప్పడమే తప్ప ఆయన పాటించడం ఎప్పుడూ లేదు. కాబట్టి అంత చదువులు చదివి ఉద్యోగాలు లేని వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏదో రోడ్ల మీద ఏ బడ్డీ కొట్లో ఏదో పెట్టుకుని వాళ్ళు జీవనోపాధి చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి ఇప్పుడేమో రోడ్డుకి ఇడిచి వాళ్ళు బడ్డీలు అవి తీసేసి ఇప్పుడు అనాథలు చేసినట్టు ఇప్పుడు వాళ్ళకి అలా చేశారు. ఇప్పుడు ఒక వ్యాపారం చేస్తున్నట్టే ప్రతి అప్పు పెట్టుబడి పెట్టుకుంటా ఫైనాన్సర్లు వచ్చి కొట్టు దగ్గరకు వచ్చి అప్పిస్తారు. ఎందుకు? వ్యాపారం చేస్తున్న కాబట్టి ఆ వ్యాపారం మీద పెట్టుబడి పెట్టి ఆ వ్యాపారం మీద వచ్చిన లాభాన్ని రోజు ఫైనాన్స్ రూపంలో కట్టుకుంటారు. కాబట్టి ఈ రోజు అది లేకుండా ఎంతో మంది చావు బతుకుల్లో పరిస్థితుల్లో కూడా ఆడవాళ్ళు కూడా రక్షణ లేకుండా ఈ రోజు ఎంతో మంది ఆడవాళ్ళు ఉసూరుమని ఏడుస్తున్నారు. వాళ్ళు పొట్టలు కొట్టి ఈ రోజు ఇలా చేశారు. ఏంటి ఇప్పుడు ప్రజలకు ఇచ్చాము, హామీలు ఇచ్చాము, నెరవేరుద్దాం కాకుండా ఈ పేద ప్రజల మీద పడ్డం ఏంటి? ఒక ఎక్కడా కూడా ఒక కొత్త పెన్షన్ అనేది లేదు. ఇప్పుడు 2 ఏళ్ళు అయింది అధికారంలోకి వచ్చి, 2 ఏళ్లలో ఎంతమంది చనిపోయి భర్తలు చనిపోయి ఉంటారు? అంటే వితంతువులు ఎంతమంది ఉంటూ ఉంటారు? మరి వాళ్ళకి పెన్షన్ లేవి. వాళ్ళు ఈ 2 ఏళ్ల పాటు కొడుకులు చూడక భర్తలు చనిపోయి ఆ మహిళలు ఎలా బతుకుతారు? ఆ ముసలి 60 ఏళ్ళ భర్త చనిపోయాడంటే 60 ఏళ్ళు దాటి ఉంటాయి. వాళ్ళు ఎలా కష్టపడుకుంటారు, ఎలా బతుకుతారు వాళ్ళు? ఇప్పుడు ఈ కొట్ల దగ్గర ఏదో పనికి చేరడానికి ఆ కొట్లు కూడా తీసి పారేశారు. ఏ టిఫిన్ కొట్లు ఏవో ఉంటే ఏ ప్లేట్లు కడుక్కొని ఏదో కొనుక్కొని జీవనోపాధి సాధించారు. అది లేదు, ఆ ఆధారం లేదు, ఈ ఆధారం లేదు, ఏది లేకుంటే ఇప్పుడు పొట్టలు కొట్టి నోర్లు కొట్టి పేద ప్రజల మీద పేద ప్రజలు కడుపులు కొట్టే ప్రోగ్రామ్నే పెట్టుకున్నారు తప్ప ప్రజలకి మా ఇచ్చిన హామీలు నెరవేరుతామని ఎక్కడా లేదు.
వాలంటీర్ వ్యవస్థ.
అస్సలు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యాన్ని తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, అదే పేరు పెట్టుకొని గీతం కాలేజీ గాంధీ, మహాత్మా గాంధీ గీతం కాలేజీని కబ్జా చేసి మహాత్మా గాంధీ మనోభావాలను దెబ్బతీసే ఘనత చంద్రబాబు నాయుడుది. ప్రజలందరూ దీన్ని అంతా గమనిస్తున్నారు ఏం జరుగుతుందో. అంటే టీడీపీ పార్టీని దాచుకో, పంచుకో, తినుకో అనే వ్యవహారీతిలో ప్రవర్తిస్తున్నారు. పార్టీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే ఆయనకి పార్టీ విధి విధానాలు కూడా పూర్తిగా తెలుసో తెలియదో మనకు తెలియదు. పార్టీ అసలు ఒక పార్టీ పెట్టామంటే మన నమ్ముకొని మన వెనకాల కార్యకర్తలు, కేడరు, నాయకులు తిరుగుతున్నారంటే వాళ్ళు ఏమవుతున్నారు, వాళ్ళు ఎలా ఇదవుతూ ప్రెజర్ అవుతున్నారు, వాళ్ళు ఏమవుతున్నారు, మనకి ఎంత ఇది ఇస్తున్నారని చెప్పి ఆయన మర్చిపోయారు.
ఈయన మొత్తాన ఈయన తలను తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు కాలు దగ్గర పెట్టి ఆయన నమ్ముకున్న పవన్ కళ్యాణ్ గారు నమ్ముకున్న నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ అందరూ తల వంచుకునేలా ఆయన ఏం చంద్రబాబు నాయుడు ఏం చెప్తే పవన్ గారు కళ్యాణ్ గారు అలా తల ఊపుతూ ఆయన దగ్గర కాళ్ళ దగ్గర పడి ఉంటున్నారు. అది కరెక్ట్ కాదు. మనం పార్టీ పెట్టామంటే మన వెనకాల ఇంత కేడర్ ఉందంటే ఇంత నాయకుల మంది పార్టీని పవన్ కళ్యాణ్ అనే నమ్ముకొని ఉన్నారంటే వాళ్ళకి ఎంతో కొంత మనం మంచి చేయాలి తప్ప మన తలను తీసుకెళ్లి ఇంకోళ్ళ దగ్గర తాకట్టు పెట్టి మనం అన్ని పార్టీలు జెండాలు కుట్టుకొని మెడలో వేసుకున్న తీరుని మనం ప్రవర్తించకూడదు. పవన్ కళ్యాణ్ గారు ఒకసారి మీరు గుర్తుంచుకోండి, మనం నమ్ముకున్న కేడర్ని మీరు ఏదో ప్రశ్నిస్తారు, మీరు ఏదో చేస్తారు అనుకొని మీ వెనకాల కేడర్ తిరుగుతున్నారు యూత్ అంతా కూడా. దాన్ని మీరు గుర్తుపెట్టుకొని వ్యవహరిస్తే బాగుంటుంది సార్.